రాష్ట్ర కాపు బలిజ జాయింట్ యాక్షన్ కమిటీకి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాపు సంఘం అధ్యక్షులు ప్రముఖ వ్యాపారవేత్త చల్లా ప్రభాకర్ రావు ₹1,00,000 భారీ విరాళం అందజేశారు. ఇటీవల గుంటూరు జిల్లా కందుకూరు వద్ద జరిగిన ఘటనపై నేపథ్యంలో జరిగిన కాపు బలిజ సమావేశం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, కాపు జేఏసీ అధ్యక్షుడు దాసరి రాములు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. కందుకూరి వద్ద జరిగిన సంఘటనలో మృతి చెందిన కాపు నాయకుడు కుటుంబానికి అండగా నిలవాలని కాపు బలిజ జేఏసీ పిలుపునిచ్చింది. ఈ పిలుపుకు స్పందించి చల్లా ప్రభాకర్ రావు 1,00,000 విరాళం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు సమక్షంలో అందజేశారు. కాపు బలిజ జేఏసీకి నిరంతరం అందుబాటులో ఉంటూ తన సహాయ సహకారాలు అందిస్తున్న ప్రభాకర్ రావును ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులతో పాటు రాష్ట్ర జేఏసీ నాయకులు అభినందించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రావు మాట్లాడుతూ కందుకూరి వద్ద జరిగిన సంఘటనలో మృతి చెందిన కాపు నాయకుడు కుటుంబానికి ప్రభుత్వం 2 ఎకరాల పొలాల్ని 15 లక్షలను పరిహారం ప్రకటించడం చాలా తృప్తికరమని, ఆ ఇచ్చిన 2 ఎకరాలు నాణ్యమైన పంట భూమి ఇవ్వాలని కోరారు. అలాగే కాపులకి ఏ సమస్య వచ్చినా రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ ఏకమవ్వాలని ఆయన పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. మొన్న మా అన్నయ్య గారు త్రిమూర్తులు గారు ఈ విషయం గురించి చెప్పారు. చెప్పగానే చాలా బాధాకరం కింద జరిగే రోజు సరే ఈ రోజు వస్తామంటే సరే వస్తామండి అని చెప్పేసి ప్రొద్దుటే 10 గంటలకు బయలుదేరి త్రిమూర్తులు గారి దగ్గర రావడం జరిగింది. ఇక్కడికి తీసుకొచ్చారు. అలాగే 1 లక్ష రూపాయలు మా త్రిమూర్తులు గారు ఏది చెప్పినా మా కోనసీమ జిల్లాలో ఇలాంటి వ్యక్తి మా పుడత మాకు చాలా అదృష్టం అని చెప్పేసి భావిస్తున్నాం. ఇదే విషయాలు కాదు, ఏ విషయం ఉన్నా మా దగ్గర ఏదైనా ఉన్నా మాకు చెప్తారు. మేము చెప్పగానే ఇమీడియట్గా పార్టీలు ఖచ్చితంగా ఏ పార్టీ అయినా సరే తోట త్రిమూర్తులు గారు కూడా ప్రయాణం చేస్తారు మా ఏరియాలో. అదేవిధంగా ఆ ఏరియాలో ఏదొచ్చినా ఎంతో మందికి సాయం చేసి ఇలా ఎన్నో కళ్యాణ మండపాలు ఆయన ద్వారా కట్టించుకుని మేమంతా కూడా చాలా చక్కగా ఉంటాం. ఎప్పుడు కూడా ఎక్కడ కాపు వన సంతర్పణ భోజనాలు జరిగినా ఏ పార్టీలో ఉన్నా నేను పార్టీకి అతీతంగా ముందు కాపులకు అండగా ఉంటానని ధైర్యంగా చెప్పే వ్యక్తి మా తోట త్రిమూర్తులు గారు అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
Thank you.
కాపు సంఘ నాయకుడిగా, కాపు అభిమానిగా ఉండేటువంటి వ్యక్తి ఇంది ఆలమూరు చల్లా ప్రభాకర్ గారు 1 లక్ష రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో క్యాష్ కూడా పట్టుకొచ్చి ఇవ్వడం జరిగింది.
అంటే నేను మొన్న ఫోన్ చేసినప్పుడే నాకు బాగా సన్నిహితంగా ఉంటాడు. నేను మొన్న ఫోన్ చేసినప్పుడే చెప్పాడు, మీటింగ్ వెళ్దాం రమ్మంటే ఆయన ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి రెండు మాటలు మాట్లాడు ప్రభాకర్, మాట్లాడు.
ఎవరు చెప్పినా చెప్తున్నారు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యల్ని ఖండించడం అనేటువంటిదే ఈ కాపు సంఘం అంతా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేమంతా కూడా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు పార్టీలకు అతీతంగా స్పందిస్తాం అనేటువంటిది అందరూ కూడా చెప్పడం జరిగింది. దయచేసి దీన్ని పదే పదే ఈ విధంగా మీరు మాట్లాడటం అనేటువంటిది మర్యాద కాదు అనేటువంటిది మరొకసారి మీకు తెలియపరుస్తూ, ఎవరికన్నా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు అది ప్రభుత్వం యొక్క బాధ్యత. సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఇటువంటి సంఘటనని జరిగినప్పుడు అనేక సందర్భాలుగా మర్డర్లు జరుగుతాయి, హత్యలు జరుగుతాయి, అనేక జరుగుతుంటాయి. కానీ ఇది అలా జరిగినటువంటి మర్డర్ కాదు, ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా జరిగినటువంటి మర్డర్. దీనికి ప్రభుత్వం నుంచి న్యాయం చేయాలనేటువంటి ఆ రోజు కూడా ఈరోజు దీంట్లో జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్ పరంగా, అంటే చట్ట ప్రకారంగా ఈ కేసుకి సంబంధించినటువంటి లీగల్గా అనేక లూప్హోల్స్లు అనేక విధాలుగా ఇది కేసు ఎఫ్ఐఆర్ అప్పటి నుంచి కూడా పథకం ప్రకారంగా దీన్ని నీరుగార్చేటువంటి విధంగా ఇప్పుడు ఏదో మనం ఎన్ని కబుర్లు చెప్పినప్పటికీ చివరికి వచ్చేటప్పటికి ఆ కేసులో శిక్ష పట్టడం అనేటువంటిది మనం రాసినటువంటి రికార్డుని బట్టే ఉంటుంది, మనం సేకరించినటువంటి ఎవిడెన్స్ని బట్టే ఉంటుంది. దానికి ఈవేళ నుంచి పునాదేసేటువంటి విధంగా కొన్ని లోపాలు తప్పులు జరిగినాయి. దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి మేమందరం ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ఆ కేసుని ఏ విధంగా నడిపించాలి, ఆ కేసుని నడిపించే దాంట్లో లీగల్గా ఎక్కడ లోపాలు జరుగుతున్నాయి, అతని యొక్క క్యారెక్టర్ ఎక్స్పోజ్ చేయకుండా దీంట్లో ఆ ముద్దాయి యొక్క క్యారెక్టర్ ఏ విధంగా అతను అంత ముందు ఉండేవాడు, గంజాయి తాగేవాడు, మందు తాగేవాడు, ఎక్కడా కూడా ఎఫ్ఐఆర్ రిపోర్ట్ చూసాను మేము. అదేవిధంగా మరి రిమాండ్ రిపోర్ట్ చూసాం, 2 రోజుల్లోనే అరెస్ట్ చేసాం అని ఏదో చెప్పేస్తున్నారు. ఈవేళ అరెస్ట్ చేయడం అనేటువంటి కంటి తుడుపు కాదు, వాళ్ళకి భయంకరమైనటువంటి శిక్షలు పట్టడం అనేటువంటిదే న్యాయం జరిగినట్టు. ఇది చూస్తే ఈ రాష్ట్రంలో మళ్ళీ అటువంటి తప్పు ఇంకొకటి చేయకూడదు అనేటువంటి విధంగా ఈ కేసు విచారణ జరిగేటువంటి దానికి చేయాలనేటువంటి కోరుతూ, మరి ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం నేను ఏబి వెంకటేశ్వరరావు ఆయన ఐపీఎస్ ఆఫీసరు, నాకు బాగా తెలుసు. మా జిల్లా నుంచి కూడా ఎస్పీగా చేశారు ఆయన, నాకు బాగా పరిచయం కూడా. అయ్యా ఏబి వెంకటేశ్వరరావు, మీరు మాట్లాడినటువంటి విధానాన్ని తీవ్రంగా మేమందరం ఖండిస్తున్నాం. ఏదో అలగా జనం అంటే కాపులందరూ అలగా కనపడ్డారా, ఏదో నలుగురు కాపులు వచ్చి ఇక్కడ మాట్లాడేశారని చెప్పేసి ప్రభుత్వం దిగి వచ్చేసిందని చెప్పేసి మాట్లాడుతున్నారు మీరు నిన్న కాక మొన్న.
పవన్ కళ్యాణ్ గారు కూడా దయచేసి దీనిపైన స్పందించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతూ ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై బలిజ, జై కాపు.
Thank you అండి. ప్రెస్ వాళ్ళు మనం మీడియాలో ఉన్నాం, రేపు మీకు రావచ్చు, మాకు రావచ్చు, ఎవరికైనా సరే తప్పకుండా సరే దీన్ని కవర్ చేస్తాం కోరుతున్నాం. ఇప్పుడు మరి కొంతమంది మన నాయకులు మాట్లాడే వ్యవహారం ఉంది, కొద్దిగా మనం కంటిన్యూ చేసుకుందాం. మీడియా వాళ్ళందరూ కూడా.